బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, నేతలు శాంతిభద్రతలకు విఘాతం కలిగిస్తున్నారని పార్లమెంట్ సభ్యుడు మల్లు రవి ఆవేదన వ్యక్తం చేశారు. ఒకే పార్టీలో పరస్పరం దాడులు చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ పైన, ప్రభుత్వం పైన నిందలు మోపడం విచక్షణారహితమన్నారు. తెలంగాణ ప్రజాస్వామ్య వాతావరణంలో బీఆర్ఎస్ నేతలు తమ స్వేచ్ఛను దుర్వినియోగం చేస్తున్నారన్నారు. తమను తాము పార్టీ సభ్యులను నియంత్రించుకోకుంటే హైదరాబాద్లోని శాంతిని నెలకొల్పేందుకు ప్రభుత్వం జోక్యం చేసుకోవడం తప్పదన్నారు. నగర ప్రతిష్ట దెబ్బతీస్తుందని IT నిపుణులు, పారిశ్రామికవేత్తల్లో భయం, భయాందోళనకు గురవుతున్నారన్నారు. ఇలాంటి వాటిని కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ సహించదన్నారు. గత పదేళ్లుగా కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో నుండి తెలంగాణ ప్రజల పక్షాన ప్రజాస్వామ్యయుతంగా పోరాడే పోరాడామని పేర్కొన్నారు.
పోలీసుల మీదనే అటాక్ చేసేటటువంటి ఒక దురదృష్టకరమైనటువంటి రాజకీయాల్ని బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ఈ రకంగా చేయటం వల్ల IT కంపెనీలు కానీ, ఇండస్ట్రీస్లు కానీ, ఇన్వెస్టర్స్ కానీ హైదరాబాద్కు రావడానికి భయపడే పరిస్థితిని చేస్తున్నారు. హైదరాబాదులో దాదాపు ఐదారు వందల సంవత్సరాల నుంచి తెచ్చుకున్నటువంటి బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తించడం మంచిది కాదు. రాజకీయాల్లో వెయిట్ చేయాలా. కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల అపోజిషన్లో ఉంది. ప్రజల కోసం పోరాటం చేశాం కానీ వ్యవస్థలకి వ్యతిరేకంగా కాదు. వ్యవస్థలో రాజ్యాంగపరమైన హక్కులను ఉపయోగించుకొని పనిచేయాలి. మేమేదో కొట్లాట చేసి లేకపోతే పోలీసుల మీద అటాక్ చేసి వాళ్ళ ఇంటి మీద దాడి చేస్తాం, వీళ్ళ ఇంటి మీద దాడి చేస్తామంటే ఇది మీరు పది సంవత్సరాలు చేసినటువంటి పనులు మర్చిపోలేదు ఇంకా ప్రజలు. పది సంవత్సరాల్లో మీరు ఎంతమంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలని, టీడీపీ ఎమ్మెల్యేలని తీసుకున్నారు? టీడీపీ ఎమ్మెల్యే రిజైన్ చేయకుండానే మీ మంత్రివర్గంలో మంత్రి మంత్రి అయ్యాడనే సంగతి మీరు మర్చిపోయారు. మీరు మాట్లాడే అన్నీ ఎట్లున్నాయంటే దెయ్యాలు బయటకు వచ్చి వేదాలు వల్లించినట్టుగా ఉంది. ఇప్పటికైనా వీటిని ఆపి కన్స్ట్రక్టివ్ అపోజిషన్ లాగా ఎక్కడైనా ప్రభుత్వం తప్పు చేస్తుంటే ప్రజల తరపున అది ప్రభుత్వం దృష్టికి తీసుకుని రండి, ఒత్తిడి చేయండి. మీరు కావాలంటే ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌకులు ఉన్నాయి, ఎక్కడంటే అక్కడ మీరు మాట్లాడేటటువంటి అవకాశం ఉంది. వీటన్నిటిని వదిలిపెట్టి కొట్లాట్ల లేకపోతే దాడులు చేయటం ఈ సంస్కృతి.